క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనం. ఉదయకాల సమయం దేవుడి వాక్యం ద్వారా మాట్లాడుచున్న మాట ఏమిటనగా, యెషయా గ్రంథము 60 అధ్యాయము 21 వచనం చూసినట్లయితే, దేశమును శాశ్వతముగా స్వతంత్రించుకొందురు, దేశమును స్వతంత్రించుకొందురు అని యొక్క ఉదయకాల సమయంలో మాట్లాడుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ యొక్క రోజున పునరుత్థాన దినమందు, అదేవిధంగా రిపబ్లిక్ డే రోజున దేవుడు స్వతంత్రించుకొందురని ఈ యొక్క ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడు. ఈ యొక్క మాట వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మనల్ని ఆయన యొక్క రక్తమును ఇచ్చి మనల్ని కొని ఉన్నాడు. అందుని బట్టి ఆయన మన పైన స్వతంత్రంగా ఉంటున్నాడు. అదే విధంగా ఈ యొక్క మాట వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ యొక్క దేశానికి నేను ఒక భారతీయుని అని చెప్పడానికి ఎంత గర్వపడుతున్నావో, కొంతమంది ఇతర దేశాల్లో ఉంటున్న నేనే ఒక అమెరికా వాడిని, నేను ఒక చైనా వాడిని, నేను ఒక ఈ యొక్క పాకిస్తాన్ వాడిని ఎలాగైతే వాళ్ళు ధైర్యంగా చెప్తారో, అదే విధంగా ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మనము కూడా దేవునికి సొత్తై ఉంటున్నాము. మనం ఈ యొక్క భారతదేశానికి ఎలా సొత్తై ఉంటున్నామో, భూమి ఆకాశ నక్షత్రములు సృష్టించిన దేవునికి కూడా మనం ప్రతి ఒక్కరము, ఈ భూమి పైన ఉంటున్న ప్రతి ఒక్కరు కూడా ఆయనకి సొత్తై ఉంటున్నారు. అదే విధంగా ఈ యొక్క దేశం మనం ఎలాగైతే మన స్వాతంత్రం వచ్చినదో, అదే రీతిగానే దేవుడు మనకి అన్ని విషయంలో స్వాతంత్రం ఇచ్చున్నాడు. నువ్వు ఆ యొక్క స్థలానికి వెళ్ళాలన్నా, ఆ యొక్క స్థలానికి వెళ్ళకూడదన్నా, అదే విధంగా ఈ రోజు పునరుత్థాన దినం, ఈ రోజు మందిరానికి వెళ్ళాలన్నా వెళ్ళకూడదన్నా కూడా నీకు స్వతంత్రం ఇచ్చున్నాడు. నువ్వు దేవుడు ఈ యొక్క ఉదయకాల సమయమున మాట్లాడుతున్న మాటలు ఏమిటనగా, నువ్వు ఒక్క దినము దేవుని యొక్క మందిరంలో ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టమైన దినము అని చెప్పి ఉన్న దేవుడు. కొంతమంది చూసినట్లయితే నెలకి ఒక వారం వెళతారు, ఇంకొక 3 వారాలు వెళ్ళరు. అటువలే కాకుండా పునరుత్థాన దినం అంటే ఆయన యొక్క దినము 6 రోజులు పనిచేసి ఏడవ రోజు ఆయన యొక్క దినము కాబట్టి ఆయన యొక్క మందిరంలో గడపాలని దేవుని యొక్క ఆజ్ఞ అన్నమాట. అదే విధంగా నా యొక్క మాట వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, పాత నిబంధన గ్రంథంలో చూసినట్లయితే, మోషే యొక్క గ్రంథంలో కూడా చూసినట్లయితే, మందిరానికి వెళ్ళకపోతే పునరుత్థాన దినమందు రాళ్లతో కొట్టి చంపేవారన్నమాట. అటువంటి ఆనవాయితీ ఇప్పుడు లేదు. కానీ దేవుడు మనకి ప్రేమగా చెప్తున్నాడు, ఒక్క దినము గడుపుట 1000 దినము కంటే శ్రేష్టమని చెప్పినాడు. అటువంటి స్వాతంత్రము దేవుడు మనకి ఇచ్చున్నాడంటే మనం ఎలా దేవుని యొక్క వాక్యానికి, దేవుని యొక్క చిత్తానికి మనం లోబడి జీవించాలి. అదే విధంగా స్వతంత్రం మనకు ఎలాగైతే వచ్చిందో, అదే విధంగా దేవుడు కూడా మనకు స్వతంత్రం ఇచ్చున్నాడు. అదే విధంగా ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, స్వతంత్రము యొక్క ప్రతి ఒక్క మనిషికి ఉంటున్నది. ఆ యొక్క స్వాతంత్రమును ఇష్టానుసారంగా కాకుండా దేవునికి ఇష్టానుసారంగా, దేవునికి ఇష్టడుగా జీవించాలని ప్రభు పేరట మనవి చేస్తే, ఈ యొక్క ఉదయకాల సమయమున వాక్యం ద్వారా దేవుడు మాట్లాడి మనల్ని బలపరిచినందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లు చిన్న ప్రార్థన చేసుకుందాం. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ఉదయకాల సమయమున ఈ యొక్క మాటలు మీరు మాట్లాడి వాక్యం ద్వారా మమ్మల్ని బలపరిచినందుని బట్టి మీకు స్తోత్రములు. మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.